నేటి ఉదయం నెల్లూరు నగర కార్పొరేషన్ కార్యాలయంలో ఇరవై అరవ డివిజన్కు సంబంధించి అభివృద్ధి పనులు ప్రజా సమస్యలపై కార్పొరేషన్ కమిషనర్ సూర్యతేజ ఐఏఎస్ మరియు మున్సిపల్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంటి పన్ను వసూళ్లలో బలవంతంగా వసూలు చేస్తే స్థానిక ఎమ్మెల్యేగా నేను సహించను ఇంటి పన్ను కట్టకపోతే కరెంట్ కట్ చేస్తామని ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తే నేను సహించను నెల్లూరు నగర కార్పొరేషన్లో మున్సిపల్ యాక్ట్ అమల్లో ఉండాలి బర్త్ సర్టిఫికెట్లు డెత్ సర్టిఫికెట్లు వేగవంతంగా ఇవ్వండి ప్రజలకు ఇబ్బంది కలిగించవద్దు నెల్లూరు రూరల్లో రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులను బ్రతకనివ్వండి రెక్కడితే డొక్కాడిని పరిస్థితి వాళ్ళది వారి పట్ల మానవత్వంతో వ్యవహరిద్దాం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై అరవై డివిజన్లలో పన్నెండు వందల అరవై లైట్లు అవసరం విలీన గ్రామాల్లో పందులు కోతుల సంఖ్య అధికంగా ఉంది ఆ సమస్యలు పరిష్కరించండి నన్ను ఒక ఎమ్మెల్యేగా చూడవద్దు మీలో ఒక కుటుంబ సభ్యుడిగా చూడండి అందరం ఒక కుటుంబంగా కొనసాగుదాం కార్పొరేషన్ కార్యాలయంలో కుటుంబ వాతావరణంలో నెల్లూరు రూరల్కు సంబంధించి అభివృద్ధి పనులు మరియు ప్రజా సమస్యలపై నెలకు ఒకసారి సమీక్ష నిర్వహిద్దాం కార్యక్రమంలో టీడీపీ నాయకులు గిరిధారెడ్డి తదితరులు పాల్గొన్నారు నగర కార్పొరేషన్ కార్యాలయంలో కమిషనర్ సూర్యుజ గారితో కలిసి అభివృద్ధి పనుల మీద అనేక రకాల ప్రజా సమస్యల మీద ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా హెల్త్ అధికారులకి చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం జనన ధృవీకరణ పత్రాలు మరణ ధృవీకరణ పత్రాలు బర్త్ సర్టిఫికేట్లు డెత్ సర్టిఫికేట్లు వేగవంతంగా ఇవ్వమని ఎక్కడా ప్రజల నుంచి ఫిర్యాదు రాకూడదని కొట్టడం జరిగింది అదేవిధంగా ఆధార్ సమస్యల పరిష్కారం కోసం ఆధార్ క్యాంపులు పెట్టమని కొట్టడం జరిగింది అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్ని గుంటలు ఉన్నాయన్నప్పుడు దాదాపు పదిహేడు వందల గుంటలు ఉన్నాయి ఇప్పటికీ అరవై ఐదు గుంటలు కూడిచి చక్కటి రోడ్లు వేశారు ఇంకా పదహారు వందల గుంటలు పూర్తి చేయాల్సి ఉంది వాటిని వేగవంతంగా ప్రారంభించమని చెప్పాం డిసెంబర్ ఇరవయో తారీఖు కల్లా అవన్నీ పూర్తి చేసి అందిస్తామని కూడా చెప్పడం జరిగింది అదే విధంగా అభివృద్ధి పనుల విషయంలో పనులు ఎక్కడైనా ఆగి ఉన్నాయా ప్రారంభం కాలేదంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం మొత్తం మీద తొంభై ఎనిమిది శాతం పనులు ప్రారంభమైన కేవలం పది చోట్ల మాత్రమే పనులు ప్రారంభం కావాలా వాళ్ళు కూడా ఈ వారంలోనే ప్రారంభిస్తామని మాట చెప్పారని వారికి కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా ఏదైతే యూజీడీకి సంబంధించి అండర్ గ్రౌండ్ అనేది సంబంధించి ఎలాంటి వాళ్ళు చేస్తున్న పనులు రూరల్లో పెండింగ్ ఉన్నాయి వెంటనే ప్రారంభం కావాలని కోరటం జరిగింది పబ్లిక్ హెల్త్ ఎస్సీ గారు ఈ వారం ఆఖరి లోపే అంటే శనివారం లోపే అన్నిటినీ కూడా ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరిగింది ముఖ్యంగా రావనంగాపురం అండర్ బ్రిడ్జి వద్ద ఏదైతే పైన రైళ్లు వెళ్ళేటప్పుడు ఆ రైళ్లలో వెళ్లే ప్రయాణికులు జనసంచారం ఉందని తెలియక మలం మూత్రం విసర్జించడంతో కింద స్కూటర్లో పోతున్న వాళ్ళు నడిచిపోతున్నటువంటి వాళ్ళని ఎత్తి ఉంది అందుకోసం మౌంట్ లేఅవుట్ బ్రిడ్జ్ తరహాలో అక్కడ కూడా ఐరన్ షీట్ పెట్టే విధంగా విజయవాడ డిఆర్ఎం గారికి కోరమని కమిషనర్ గారిని కోరాం రైల్వే వాడడం కోరమని వారు వెంటనే లేఖ రాస్తామని చెప్పారు ఆ రకంగా వాడకూడ లేఖ జరిగింది రూరల్ నియోజకవర్గంలో మిగతా చోట్ల అభివృద్ధి పనుల విషయంలో కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది అదేవిధంగా ముఖ్యంగా ఇటీవల కాలంలో నెల్లూరు నగరంలో పెద్ద ఎత్తున దుబారా రేగేది ఏమిటంటే ఇళ్ల పనుల వసూళ్ళ కోసం నగర కార్పొరేషన్ అధికారులు వచ్చేసి మమ్మల్ని ఏ విధంగా అంటే ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు కరెంటు కట్ చేస్తూ ఉన్నారు కుళాయిలు కట్ చేస్తామని చెప్తున్నారు డప్పులు వేస్తామని చెప్తున్నారు అని ప్రజలు అదే వ్యక్తం చేస్తూ ఉన్నారు దాని మీద నగర కమిషన్ గారికి అధికార యంత్రాంగానికి స్పష్టంగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లలో బలవంత పొసుళ్ళు ఎక్కడా చేయవద్దు ఇంటి పన్నులు ఖచ్చితంగా అందరూ చెల్లించాల్సిందే దాంట్లో ఎలాంటి అనుమానం లేదు వారికి నోటీసులు ఇవ్వండి విడతల వారీగా సమయం ఇవ్వండి చెల్లిస్తారు కానీ బలవంత వసూళ్లు ప్రజలను భయభ్రాంతులు చేసే రీతిలో వసూళ్లు అలాంటివి ఉండకూడదు నెల్లూరు నగర కార్పొరేషన్ లో మున్సిపల్ యాక్ట్ మాత్రమే ఉండాలా రూరల్ ఎమ్మెల్యేగా రెడ్డి శ్రీధర్ రెడ్డి యాక్ట్ కమిషనర్ గా సూర్యుజ గారి యాక్ట్ ఉండదు ఇక్కడ ఉండాల్సింది మున్సిపల్ యాక్టు కాబట్టి కమిషనర్ గారిని అధికారులందరినీ కూర్చోబెట్టి మాట్లాడి చెప్పిన మాట ఏంటంటే ఇంటి పనులు వసూలు చేయాల్సిందే కానీ ప్రజల్ని ఒప్పించి మెప్పించి చేయాలా అలా కాకుండా ఇష్టారీతిగా భయభ్రాంతులు చేస్తామంటే అది సరైన చర్య కాదని కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా ఈ యొక్క కార్పొరేషన్ ఉద్యోగస్తులకి సంబంధించి ఆ యొక్క ఆరయుల శాంట్రీ ఇన్స్పెక్టర్లు అదేవిధంగా శాంతి మిస్టర్ వర్కర్లు దీని విషయాలు కూడా వారి దృష్టి తీసుకురావడం జరిగింది వారితో ఒకసారి కూర్చుని కమిషనర్ గారు మాట్లాడి సామరస్యమైన పరిష్కారం తెలియజేస్తామని కూడా చెప్పారు అంతేకాకుండా నేను చాలా స్పష్టంగా చెప్పింది ఏమిటంటే నేను కోటీశ్వర్ల సమస్యల గురించి మాట్లాడేవాడిని కాదు కోటీశ్వర్ల సంక్షేమం గురించి కోటీశ్వర్ల అవసరాన్ని గురించి మాట్లాడే వ్యక్తిని కాదు ఎందుకంటే ఈ సమాజంలో పేద నిరుపేద సామాన్య మధ్యతరగతి కుటుంబాల పక్షాన నేను ఉంటా వారి సమస్యల మీద మాత్రమే మాట్లాడుతా వారికి మాత్రం ఎక్కడ అన్యాయం జరిగినా ఎమ్మెల్యేగా సామాన్య కుటుంబాలకి అండగా ఉండే ఎమ్మెల్యేగా దాంట్లో మాత్రం రాజీపడే పడే ప్రశ్న లేదు ఈ విషయంలో ఎక్కడి దాకైనా ఎందాకైనా సరే సామాన్య పేద నిరుపేద మధ్య తరగతి కుటుంబాల చిన్న చిన్న వ్యాపారస్తుల ప్రయోజనాల విషయంలో వాళ్ళ సమస్యల విషయంలో ఎందాకైనా ఎక్కడి దాకైనా పోరాటానికి సిద్ధంగా ఉంటా సమస్యల పరిష్ పరిష్కారానికి సిద్ధంగా ఉంటా అని చెప్పడం జరిగింది అదేవిధంగా నెల్లూరు నగరంలో రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులు అనేక మంది రెక్కాడితే గాని ఒక్కాడని బతుకులు రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులు వాళ్ళు బతకాల బతకని ఇవ్వాల కాబట్టి వాళ్ళ పట్ల కూడా గౌరవంగా ప్రవర్తించండి రోడ్లకు ఎక్కడైనా అడ్డంగా ఉంటే ఖచ్చితంగా దాన్ని తీయాల్సిందే అంటే ఎలాంటి అనుమానం లేదు రోడ్డుకు పక్కన కుటుంబాలు పోషించుకునే దానికి ఈ పోటీ ప్రపంచంలో ఈ పోటీ ప్రపంచంలో రికార్డు తెగానే డొక్కడైన బతులు పట్ల మానవత్వంతో వ్యవహరించమని కూడా చెప్పడం జరిగింది అన్ని విషయాలు కూడా ఈ నగర కార్పొరేషన్ కార్యాలయంలో రూరల్ నియోజవర్గానికి సంబంధించి మాట్లాడి ముఖ్యంగా లైట్లు దాదాపు పన్నెండు వందల అరవై ఎనిమిది లైట్లు నెల్లూరు రూరల్లో ఒక్క నెల్లూరు రూరల్ ఇరవై ఆరు డివిజన్లలో పన్నెండు వందల అరవై ఎనిమిది లైట్లు కావాల్సి ఉంది అదేవిధంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు ముప్పై ముప్పై ఒకటి కల్లూరుపల్లి కావచ్చు కుజూరు కావచ్చు పొత్తురు కావచ్చు ఈ ప్రాంతాల్లో పందుల సమస్య చాలా తీవ్రంగా ఉంది ముఖ్యంగా కావేరీ నగర్ కోతుల సమస్య అధికంగా ఉంది దాన్ని కూడా పరిష్కారం కోసం దృష్టి పెట్టమని కోరటం జరిగింది వెంటనే హెల్త్ ఆఫీసర్ గారు చెప్పిన మాట స్పెషల్ డ్రైవ్ ప్రారంభిస్తానని చెప్పని మళ్ళా వచ్చే నెల ఒక నెల తర్వాత మళ్ళీ ఇదే విధంగా అధికారులతో సమీక్ష సమావేశాలు పెట్టడం జరుగుతుంది ఈ సందర్భంగా కార్పొరేషన్ అధికారులకి ఉద్యోగస్తులకి నేను స్పష్టంగా చెప్పింది ఒకటే ఎవరైనా నేను నేనొక్కడే అంతా నాతోనే అవుతుంది అనుకుంటే అది సాధ్యం కాదు నేను నా ఒక్కడనే నా ఒక్కడితో అవుతుంది అనుకుంటే సాధ్యం కాదు మనం మనం అందరం ఒక్కటే చేతులు చేతులు కలిపి మనం అందరం కుటుంబం మన అందరి వల్ల సాధ్యం అవుతుంది అనుకుంటేనే సాధ్యం అవుతుంది అందుకే కార్పొరేషన్ అధికారులకి నన్ను ఓ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి